ఓకే. ఓకే. నేను లైవ్ చెయ్యను మామయ్య. జస్ట్ ఎప్పుడు అంటే వీక్లీ వన్స్ అలా చేస్తాను. రమేష్ విడియాల, మా హీరోయిన్ వాళ్ళ నాన్నగారు పార్టీ, హీరో మీ పార్టీ కదా మేడం. మా హీరోయిన్ వాళ్ళ నాన్నగారు పార్టీ, హీరో మీ పార్టీ. నో, రివర్స్ అండి. మీ హీరోనే వాళ్ళ నాన్నగారు పార్టీ. హీరోయిన్ మాత్రం నా పార్టీయే. మీకు ఆఫీస్ లేదా అండి టుడే? ఉంది అండి. నేనే ఈరోజు వెళ్ళలేదు. యాక్చువల్లీ మీటింగ్ గూడా ఉంది. బట్ వెళ్ళలేదు. నాకు కొంచెం లాస్ట్ 2 డేస్ నుంచి హెక్టిక్‌గా ఉంది వర్క్. సో, అందుకోసం అని జెప్పేసి వెళ్ళలే. వేణుగారు వెళ్ళారు ఆఫీస్‌కి. Abhishek Pandey, are you married? Yes, I am married. And I have 2 kids. Okay. Ravi గారు. దుర్గా ప్రసాద్ గారు హలో. హలో అండి. నాగిరెడ్డి గారు, శ్రీమతి వెంటే శ్రీవారు లేరు. శ్రీమతి వెంటే శ్రీవారు లేరండి. ఈరోజు ఆఫీస్‌కెళ్లారు. నేను వెళ్ళలేదు ఈరోజు ఆఫీస్‌కి. దుర్గా ప్రసాద్ గారు హలో. హలో అండి. హాయ్ దుర్గా ప్రసాద్ గారు. ఏ Venkatesh, nice to see you. Nagireddy గారు, మీరు ఏం జాబ్ చేస్తారు? మాదొచ్చేసి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అండి. దుర్గా ప్రసాద్ గారు హలో. హలో అండి దుర్గా ప్రసాద్ గారు. లైక్స్ ఇవ్వండి brothers and sisters, and subscribe చేసుకోండి. ఓజీ పిఎస్పికే ఫ్యాన్స్. మా సార్ కూడా అండి పిఎస్పికేకి బాగా fan. What is it, real estate or software? Real estate Nagireddy గారు. ప్రభు హాయ్ అండి. టి ప్రభు గారు hi, good afternoon. Abhishek Pandey, you work in the corporate sector? Yes అండి, it's a corporate real estate. Nagireddy గారు, మీకు మీ లైవ్కు fans. Thank you, thank you so much అండి. బుజ్జిగాడు hi sister, PSPK fan hi అండి. గుడ్ ఆఫ్టర్నూన్ దుర్గా ప్రసాద్ గారు. కళ్యాణ్ బాబు గురించి చెప్తే మాకు లైక్ సబ్స్క్రైబర్స్ ఇస్తాం. <laughs> మీకు లైక్. కళ్యాణ్ బాబు గారు always he is good leader, good human being person. And మా వారైతే డైహార్ట్ ఫ్యాన్ అనమాట తనకి. Way of thinking, way of బిహేవియర్, వే ఆఫ్ అన్నీ, ఇంకా ఒకటని కాదు. అన్ని క్వాలిటీస్ బావుంటాయి. అండ్ సంకల్ప బలం అంటారు కదా! సో, అది నిరూపించుకున్నారనమాట కళ్యాణ్ గారు. రియల్లీ గ్రేట్ అండి. రమేష్ విడియాల, మా హీరో, హీరోయిన్ ఇష్టంగా దెబ్బలు తింటారా? అన్నం తింటారా? చాలా తక్కువండి. అస్సలు కొట్టం మేము. ఆల్మోస్ట్ చెప్తే వింటారు. అర్థం చేసుకుంటారు ఇద్దరు గూడాను. కొంచెం మా రౌడీ పిల్ల ఉంది గదా! I mean me heroine. గారాబం ఎక్కువ. కొంచెం లార్డ్ ఎక్కువనమాట తనది. డామినేటింగ్ గూడా ఎక్కువుంటుంది తనది మా పైన. మా ముగ్గురిని డామినేట్ చేస్తది. దుర్గా ప్రసాద్ మీకు. అభిషేక్ పండు. Raju, Anjali, your eyes super madam. Thank you, thank you so much అండి. శశికళ కోడేల గారు. నేను ఇదే hard fan sister. Die hard fan sister. Okay. Sorry. నేను die hard fan sister. PSPK గారికి అండి ఫ్యాన్స్ సూపర్ అసలు. ఆ పేరు చెప్తే చాలు. ఇట్లా వైబ్రేషన్ వచ్చేస్తది అందరికి. నాగిరెడ్డి. మీ సమయస్ఫూర్తికి జోహార్. Thank you so much అండి. Abhishek, can you write your Insta ID? No.